హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది నాన్ వెజ్లోకి. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 to 3 tablespoons oil వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా పొడిగా వస్తుంది. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సింది జీలకర్ర 1 టేబుల్ స్పూన్, బిర్యానీ పువ్వు అంటారు దీన్ని, అదొకటి. ఇవన్నీ బిర్యానీ మసాలా అండి, చెక్క, లవంగ, మిరియాలు అవన్నీ. చూడండి, చెక్క కూడా చిటికెనంత వేయండి, బగారాకు. ఇవన్నీ వేసుకున్నాక బాగా వేగినాక మనం ఒక ఆనియన్ కట్ చేసుకుందాము. సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇంకా ఒక ఆనియన్ వేసుకుందాము. ఇంకా ఇవన్నీ బాగా బ్రౌనిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఒక పచ్చిమిరపకాయ పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా పుదీనా తగినంత వేసుకోండి, కొత్తిమీర తగినంత, అంటే మీరు రైస్ ఎంత క్వాంటిటీతో చేస్తున్నారో దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేయండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ బగారా రైస్ చాలా బాగుంటుందండి. చిటికెడంత అల్లం పేస్ట్ వేసుకోండి. ఇంకా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత ఫ్రై చేసుకోండి. ఇంకా నేను ఏ గ్లాస్తో అయితే మీకు చూపిస్తానో వన్ గ్లాస్ రైస్ అయితే 2.5 గ్లాస్ వాటర్ వేసుకుందాము. చూడండి, నేను కొలతలతో వేసుకుంటున్నాను, మీరు కూడా కొలతలతో వేసుకొని అన్నం మటుకు చాలా పొడి పొడిగా బాగా వస్తుందండి. చూడండి, మనం ఏవైతే ఆనియన్స్ అవన్నీ మసాలా వేసుకున్నామో ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇంకా ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. కొలతలతో చూపిస్తున్నాను చూడండి మీకు వాటర్ అనేది ఆ విధంగా వేసుకోండి. ఇంకా తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేయకండి, చిటికెడంత వేయండి. ఇంకా పచ్చిమిరపకాయ ఒకటి ఎందుకు వేసానంటే, ఇప్పుడు మనం అన్ని మసాలా బగారా రైస్, ఆకు, చెక్క, లవంగాలు, పువ్వు అన్నీ వేస్తున్నాం కదా, అవన్నీ ఘాటుగా ఉంటాయి కాబట్టి కారం తక్కువ వేసుకోండి. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు నాన్ వెజ్లో కారం ఎక్కువనే ఉంటుంది, అందుకని అన్నం కారం చేసుకోకండి. ఇంకా 2 గ్లాసెస్ రైస్ నేను వాష్ చేసుకున్నాను 2 to 3 times, 15 minutes పక్కన పెట్టేసాను నానాలని. ఇంకా చూడండి, మనం ఏదైతే వాటర్ వేసామో ఈ మసాలా అంతా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడకనిస్తే బాగుంటుందండి బగారా రైస్. ఈ విధంగా చేసుకోండి. ఇంకా బాగా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి చాలు. ఇంకా మనం ఏదైతే మనం రైస్ నానబెట్టుకున్నామో ఆ రైస్ ఇప్పుడు ఈ వాటర్లో వేయండి. నిదానంగా వేసుకోండి.
చూడండి, నేను ఎలా అయితే వేస్తున్నానో మీరు కూడా అలా నలిగిపోకుండా వేసుకోండి. ఇంకా బాగా మిక్స్ చేయండి. చూడండి, చూస్తుంటే చాలా బాగుంది బగారా రైస్ అనేది. ఇంకా మనం టేస్ట్ చేస్తే ఎంత ఎంత బాగుంటుంది అనేది ఈ వీడియో అంతా చూసి చేసుకొని చెప్పండి. చూడండి, ఒక 10 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇంకా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఎసురు కొంచెం తగ్గేంత వరకు ఉడికించుకోండి. చూడండి, కొంచెం ఎసురు తగ్గింది. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక 10 నిమిషాలు కలుపుతూ ఉండండి. ఆ ఎసురు అనేది కొంచెం తగ్గుతుంది. ఎసురు తగ్గినప్పుడు ఇంకా మూత పెట్టేసి మీరు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి అన్నం అనేది. చూడండి, ఎసురు అనేది పూర్తిగా తగ్గలేదు, కొంచెం ఎసురుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి దమ్ము చేయండి. ఆవిరి పడుతుంది కదా అన్నం అనేసి. చూడండి, ఇలా ఈ విధంగా చేసుకోండి. అన్నం అనేది మీకు చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో, పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి, పొడిగా బాగుంటుంది. ఇంకా ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టేసి చూడండి. చూడండి, ఆల్మోస్ట్ బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మీరు ఏదైతే చికెన్ కానీ మటన్ కానీ చేసుకుంటారో దాంట్లోకి సర్వ్ చేసుకొని చాలా బాగుంటుందండి. ఒక 10 to 20 minutes అన్నం అయినాక మళ్ళీ మూత తీసి చూసుకోండి. వెంటనే తీసి అలానే సర్వ్ చేసుకోకండి. 30 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అన్నం ఇలా ఇలా అవుతుంది, చాలా బాగుంటుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.